Welcome to A nine T V. క్షేత్రస్థాయిలో ఉన్న భూ సమస్యలకు పరిష్కారం చూపే లక్ష్యంతో జిల్లా వ్యాప్తంగా ఈ రోజు నుండి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పేర్కొన్నారు. సంతనూతలపాడు నియోజకవర్గం పరిధిలోని చీమకుర్తి మండలం ఇలపావులూరు గ్రామంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా స్థానిక ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ తో కలిసి పాల్గొని ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో ఉన్న భూ సమస్యలకు పరిష్కారం చూపే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లాలోని ఎనిమిది వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించేలా షెడ్యూళ్లను రూపొందించడం జరిగిందన్నారు. ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ముప్పై ఎనిమిది గ్రామ పంచాయతీల్లో రెవెన్యూ సదస్సులు జరుగుతున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ భూ సమస్యలన్నీ పరిష్కరించడానికే ప్రభుత్వం ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తోందన్నారు.
ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు రెవెన్యూ సదస్సులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ సిక్స్త్ నుంచి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కంటిన్యూ అవుతుంది. దీంట్లో మన ప్రకాశం డిస్ట్రిక్ట్లో eight twenty six revenue villages ఉన్నాయి. అన్ని విలేజెస్ని కూడా కవర్ చేస్తూ రెవెన్యూ సదస్సులు షెడ్యూల్ అనేది తయారు చేయడం జరిగింది. ఈ రోజు మొదటి రోజు, సో ఈ రోజు థర్టీ ఎయిట్ విలేజెస్లో ఇది జరుగుతున్నాయి. సో ప్రతి విలేజ్ కూడా ఇద్దరు టీమ్స్ ని వేసి ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ ఈ రోజు ఇక్కడ ఉన్న తహసీల్దార్ సెలవులో ఉన్నారు, ఇక్కడ డిటి ఉన్నారు, విఆర్ఓస్ ఉన్నారు, మండల్ సర్వేయర్స్, అదేవిధంగా విలేజ్ సర్వేయర్స్ అందరూ కూడా ఇప్పుడు మీ విలేజ్ లోనే ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తే ఇవి అన్ని కూడా మీ గ్రామ సంబంధించిన రెవెన్యూ రికార్డ్స్. అదేవిధంగా ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే విలేజ్ మ్యాప్ ఉంది. వారికి ఈ విలేజ్ సంబంధించిన రెవెన్యూ రికార్డ్స్, విలేజ్ మ్యాప్ అన్ని కూడా తీసుకుని విలేజ్కే వెళ్ళాలి. అక్కడ ఈ గ్రామ సభ పెట్టి వారి పీపుల్ ఏ ఏ కంప్లైంట్స్ తీసుకువస్తున్నారో దాన్ని తీసుకుని ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ ఒక అక్నాలెడ్జ్మెంట్ ఉంది, అది కూడా మీకు ఇస్తారు. అదేవిధంగా మీ దగ్గర నుంచి తీసుకున్న కంప్లైంట్స్ ని కూడా ఈ రోజే ఆన్లైన్ లో కూడా ఎంట్రీ చేస్తారు. ఇక్కడే ఏ ఏ కేసెస్ మీకు ఇప్పుడు చూస్తే రెవెన్యూ కేసెస్ కాంప్లికేటెడ్ కేసెస్ ఉంటాయి, దానికి పూర్తిగా ఎంక్వైరీ చేయాలంటే కొద్దిగా టైం పడతాయి. సో దానికోసం దీన్ని ఈ రోజు అప్లికేషన్ తీసుకోవడానికి దాంట్లో ఏదైనా సింపుల్ కేసెస్ are పాత కేసెస్ ఏదైనా ఆల్రెడీ ఎంక్వైరీ చేసి ఇప్పుడు ఫీల్డ్ విజిట్ చేయాలి, అటువంటి కేసెస్ ని తీసుకుంటూ తీసుకుంటూ ఫీల్డ్ విజిట్ చేసి కంప్లీట్ చేస్తాము. కొన్ని కేసెస్ కొత్తగా ఎంక్వైరీ చేయాలి, అటువంటి కేసెస్ కు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వరకు టైం ఉంది కాబట్టి ఆ ఫార్టీ ఫైవ్ డేస్ లోపల దానికి పరిష్కరిస్తాం. ఇప్పుడు మనకు ఒక టూ నైన్టీ ఎయిట్ విలేజెస్ లో రీసర్వే అనేది జరిగింది జరిగింది మీ అందరూ కూడా రీసర్వే తెలుసా? రీసర్వే ఈ రీసర్వేలో కూడా ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చాయి. దానికి ముందే గ్రామ సభ పెట్టి అర్జీ తీసుకోవడం జరిగింది. దాన్ని ఇప్పుడు పరిష్కారం కూడా చేస్తున్నాము. దాంతో పాటు మిగతా ఉన్న విలేజెస్ లో కూడా రెవెన్యూ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వారు విలేజ్ కే వెళ్ళి ఇక్కడే వచ్చినప్పుడు మీరు గ్రామ సభ పెడుతున్నప్పుడు మీ విలేజ్ లో ఉన్న కామన్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ ఉంటాయి, దాంట్లో ఏదైనా ఎంక్రేజ్ ఎన్క్రోచ్మెంట్ జరిగి ఉంటాయి. అదే విధంగా కొన్ని పేదవాళ్ళు ఉంటారు, వారి కోసం మీరు అగ్రికల్చరల్ అసైన్మెంట్ కోసం అడుగుతారు. ఇటువంటి కొద్దిగా మీకు కామన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది కూడా ఒకే చోట్ల అందరూ వచ్చి ఉన్నారు కాబట్టి మీరు పెద్దలందరూ కూడా మీరు చెప్తారు మీ విలేజ్ లో ఎక్కడెక్కడ ఏ ఏ ఇష్యూస్ ఉన్నాయి, అది కూడా మనము తీసుకుంటాము. అదేవిధంగా మీకున్న ఇండివిజువల్ ప్రాబ్లమ్స్, అది మ్యూటేషన్స్ ఉండవచ్చు, మీకున్న ఏదైనా కరెక్షన్స్, మీకున్న పట్టదారు పాస్బుక్ ఇవ్వకుండా కొంతమందికి ఉంటారు. అదేవిధంగా దాంట్లో ఏదైనా మీ ల్యాండ్ ఎక్స్టెంట్ ని కరెక్షన్ ఉంటాయి. ఇటువంటి రకరకాల రెవెన్యూ ప్రాబ్లమ్స్ ని పూర్తిగా దానికి ఫోకస్ పెట్టి వంద శాతం సొల్యూషన్ ఇవ్వాలి.
గమనించాల్సిన విషయం ఏంటిదంటే ప్రజలకి అనేక ఇబ్బందులు ఉంటాయి. ఎక్కువ భాగంగా రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఉంటాయి. నాది పేరు ఎక్కలేదని, నాకేదో సర్వే ప్రాబ్లం ఉన్నదని, లేకుంటే మా ఫాదర్ చనిపోతే నా పేరు మీద భూమి ఇంకా ఎక్కలేదని, లేకుంటే ఏదైనా వివాదాలు ఇవన్నీ ఉంటాయి. ఈ సదస్సు అలాంటి దానికి పరిష్కరించడానికి మీ దగ్గర, లేకపోతే మీరు వచ్చి స్పందనకు వెళ్ళటము, మా దగ్గరికి రావటం, దాంట్లో తహసీల్దార్ గారు చుట్టూ తిరగటం, కలెక్టర్ గారు అందరూ ఆఫీసర్స్ ఈ రోజు ఇక్కడ వచ్చారు. ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ వచ్చినప్పుడు జనాలు తక్కువ ఉంటే మేము కూడా హ్యాపీగా ఉంటాం. అంటే ఇక్కడ ఏం రెవెన్యూ ప్రాబ్లమ్స్ లేవని మేము భావించాలి.
కూడా ఏ రోజు ఎక్కడ గ్రామ సభలు నిర్వహించబడతాయో మీకు ఆల్రెడీ తెలియజేస్తున్నాము. గ్రామ సభలు జరిగే ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల ముందే ఎక్కడ గ్రామ సభలు నిర్వహించబడతాయో మీకు తెలియజే.